కరీంనగర్ శంకరపట్నం మండలంలో జాగృతి సీనియర్ నాయకురాలు ఎన్డి సల్మా గారి ఆధ్వర్యంలో జాగృతిలోకి బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు చింతిరెడ్డి జైపాల్ రెడ్డితో పాటు సోహెల్, విష్ణువర్ధన్, మహిళ నాయకురాలు సానియా, నాజియా, అజీత్ సోనీ లతో పాటు యాభై మంది మహిళలు ఈ రోజు జాగృతిలో చేరడం జరిగింది.
ఇప్పుడు నాకు నేను ఇచ్చేది.
వారికి జాగృతి జిల్లా అధ్యక్షుడు గుంజపడుగు హరిప్రసాద్ జాగృతి కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా జాగృతి జిల్లా అధ్యక్షులు గుంజపడుగు హరిప్రసాద్ మాట్లాడుతూ తెలంగాణ జాగృతిని గ్రామ స్థాయి నుండి బలోపేతం చేయడం జరుగుతుందని, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు తెలంగాణ రాష్ట్రానికి నాయకత్వం వహించే విధంగా జాగృతిని అన్ని విధాలుగా బలోపేతం చేస్తామని గుంజపడుగు హరిప్రసాద్ అన్నారు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మరియు ప్రతిపక్షం రెండు ప్రజా సమస్యలను పరిష్కరించడంలో విఫలం చెందాయని, కవితక్క నాయకత్వంలో జాగృతి ఒకటే గత రెండు సంవత్సరాలుగా ప్రజల సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తుందని వారు అన్నారు. జాగృతి ద్వారానే ప్రజా సమస్యల పరిష్కారం దొరుకుతుందని ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, మహిళలు, యువకులు జాగృతి అధ్యక్షురాలు కవితక్క వైపు ఆశాతో ఎదురుచూస్తున్నారని, శంకరపట్నం మండలంలో కలువల ప్రాజెక్టు పునర్నిర్మాణం జరిగేంత వరకు జాగృతి పోరాటం చేస్తుందని గుంజపడుగు హరిప్రసాద్ అన్నారు.
సల్మా.
మీ తరఫున, మహిళల తరఫున ప్రాతినిధ్యం వహించడానికి మనం చూస్తే దక్షిణ భారతదేశంలోనే తమిళనాడు కానీ, కేరళ కానీ, అదేవిధంగా కర్ణాటక కానీ, ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ, ఇప్పుడు విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కానీ ఎక్కడ కూడా మహిళా నాయకత్వం లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. గతంలో ఉండే జయలలిత గారు వారు చనిపోయినారు. మొత్తం ఈ సౌత్ ఇండియాలోనే మహిళా నాయకురాలు లేరు. మరి మీ అందరికీ జనాభాలో సగ భాగం ఉంటారు మీరు. ఇంట్లో ఇలా ఏ రంగం చూసుకున్నా ఇలా మహిళలందరూ కూడా ఫ్లైట్లు నడిపిస్తా ఉన్నారు, మహిళలందరూ కూడా సముద్రంలో ఉండే ఓడలు నడిపిస్తా ఉన్నారు. మరి రాజకీయాలు ఎందుకు నడపొద్దన్నటువంటి ఆకాంక్షతోటి, ఆ లక్ష్యంతో మహిళలందరినీ కూడా నేను నాయకత్వం వహిస్తా అని చెప్పి కవితక్క ఈరోజు ముందుకొస్తా ఉన్నారు. మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా దక్షిణ భారతదేశంలోనే జయలలిత తర్వాత ఎవరు లేరు. మరి ఇంత పెద్ద సమాజానికి నాయకత్వం అవసరం కదా.
మరి మహిళల స్థితిగతులు, మహిళల పరిస్థితులు, మహిళల కష్టాలు, మహిళల నష్టాలన్నీ కూడా ఒక మహిళకే తెలుస్తాయి. ఇలా ఒక ఇంటి నడిపి ఒక ఇల్లు నడిపియాలంటే ఎన్ని ఇబ్బందులు ఎదురైతే మీ అందరికి కూడా తెలుసు. మంచేంది, చెడేంది. భర్త ఒక ఐదు వేలు పదివేలు సంపాదించుకొచ్చి వస్తే పాలోనికి ఏమి ఇవ్వాలి, పని మనుషులకు ఏమి ఇవ్వాలి, ఇంట్లో కిరాణా సామాన్లు ఏం తెచ్చుకోవాలి, పిల్లల సామాన్లు ఏం తెచ్చుకోవాలి, పిల్లల చదువుకు ఎట్లా ఉపయోగించుకోవాలి, అదేవిధంగా ఓ రోగమో నొప్పో వస్తే హాస్పిటల్కు పోవాలంటే పది రూపాయలు ఎట్లా దాచిపెట్టుకోవాలి, కొడుకో బిడ్డో ఉంటే వీళ్ళకు లగ్గం ఎట్లా చేయాలి అని చెప్పి రూపాయి రూపాయిని కూడా మీరు కాపాడుకుంటూ వెనకేసుకొని కుటుంబాన్ని ముందుకు తీసుకుపోతా ఉంటారు. అయినా మనం పేద బడుగు బలహీన వర్గాలం, మనకు అయినా ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటాయి. మరి ఈరోజు ఈ రాష్ట్రాన్ని కొందరు చేతిలో పెడితే ఇష్టం వచ్చినట్టుగా దుబారా ఖర్చులు చేస్తా ఉన్నారు. అవసరం లేని కాడల్లా ఖర్చులు జరుగుతా ఉన్నాయి. ప్రజా ధనమంతా లూటీ అయితా ఉన్నది. అందుకే ఈరోజు ఆలోచన చేసి ఒక మహిళగా కవితక్క ముందుకు రావడం జరిగింది. ఒక మహిళ ఇల్లును ఎంత జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తుందో రేపొద్దున ఈ రాష్ట్రానికి కవితక్క నాయకత్వం వహిస్తే అంతే జాగ్రత్తగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. దుబారా ఖర్చులు లేకుండా, ఆగమాగం లేకుండా, అడ్డగోలు ఇబ్బందులు లేకుండా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లేటువంటి సర్వ సామర్థ్యం, సర్వ శక్తులు ఈరోజు కవితక్క దగ్గర ఉన్నాయి. మీరందరూ కూడా మనం చూసిండ్రు, ఒకతే మహిళ కవితక్క నాయకత్వంలో మేము కూడా జాగృతిలో చేరుతాం. రాష్ట్రంలో మేము కూడా కవితక్క చేసే పోరాటంలో భాగస్వాములు అవుతాం. ఎందుకంటే మీ అందరు కూడా తెలుసు, గత ఇరవై సంవత్సరాలుగా బతుకమ్మ ఏ విధంగా బతుకమ్మను ఆ నినాదాన్ని ఎత్తుకుని ఇలా ప్రపంచ స్థాయిలోనే మన బతుకమ్మను నిలబెట్టినటువంటి పరిస్థితి మనం చూసినాం. మరి ఈరోజు ఒక బతుకమ్మనే కాదు, ఇక్కడ ఉండేటువంటి సంస్కృత సాంప్రదాయాలను కాపాడడంలో ఆంధ్ర ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళు అసలు మీకు చరిత్రనే లేదు అంటే మన తెలంగాణ చరిత్రను కాపా ఏ విధంగా కాపాడిందో మనందరూ కూడా తెలుసు. రేపొద్దున ఒకవేళ కవితక్క రాజకీయ పార్టీ పెట్టి ఆ పార్టీగా నాయకత్వం వహిస్తే మనలాంటి బలహీన వర్గాలను, పేద వర్గాలను, ముఖ్యంగా మహిళలను, కుల సంఘాలను, బీసీ వర్గాలను అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్లేటువంటి వేదిక రేపొద్దున కవితక్క నాయకత్వంలో జాగృతి అనేటువంటి మాట ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మండలంలో ఉండేటువంటి నాయకులు, ఇలా మీ మండలానికి ఇన్ఛార్జిగా శ్రీనివాస్ గారు ఉన్నారు. మరి ఇక్కడ సల్మా గాని, మన కుతాడి శ్రీనివాస్ గాని, అదేవిధంగా ఈ రోజు చేరినటువంటి జయపాల్ రెడ్డి గారు గాని, ఈరోజు మీరు ముగ్గురు నాయకులు ఇక్కడ ఉన్నారు. మీరందరూ కూడా ఇదే స్ఫూర్తిని ఇలా ఏ విధంగానైతే కరీంపేటలో ఒక ఇరవై మంది ముప్పై మంది మహిళలు ఈరోజు మన దగ్గర జాయిన్ అయినరో, ఇదే స్ఫూర్తిని రేపొద్దున మీ మండలంలో మిగతా గ్రామాలలో కొనసాగించాల్సిన అవసరం ఉంది. మీ ముగ్గురు నాయకులు మన చంటి శ్రీనివాస్ గారిని కోఆర్డినేట్ చేసుకొని అవసరమైతే పిలిపించుకొని ఇంకా చాలా గ్రామాలలో కూడా ఇటువంటి విధంగా జైనింగ్ జరిగితే, వనజక్క కూడా ఇక్కడ సీనియర్ నాయకురాలు చాలా రోజుల నుండి కూడా వారు పనిచేస్తా ఉన్నారు. మరి ఇటువంటి నాయకులు మీరందరూ కూడా రేపొద్దున ఈ మండలంలో జాగృతి బలోపేతానికి, రేపొద్దున కవితక్క నాయకత్వాన్ని బలపరచడం కోసం మీరు ఈ మండలంలో ఖచ్చితంగా ఇంకా పెద్ద ఎత్తున గ్రామ గ్రామాన తిరిగి వాళ్ళందరినీ కూడా జాగృతి వైపు ఆకర్షణ చేసి వారు జాగృతిలో చేర్ జైన్ చేయించితే ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో ఈ మండలం మంచి స్థాయిలో ఉంటది, జాగృతి బలోపేతం అవుతుంది. జాగృతి కార్యక్రమాలలో మీరు కూడా విస్తృతంగా పాల్గొనాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి కార్యక్రమంలో పాల్గొంటేనే మరి ఈరోజు మనం జాయిన్ అయిన దానికి ఒక సార్థకత వస్తుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు రేపు భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు చేయాలి. జాగృతిని శంకరాపట్నం మండలంలో బలోపేతం చేయాలంటే మీరు కూడా మన గ్రామాలలో మండలాల్లో తిరగంలా అని చెప్పి తిరిగి జాగృతిలో చేరే విధంగా నాయకులను, యువకులను, మహిళలను ప్రోత్సహించాలని చెప్పి కోరుతూ.